హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా మీకు నేను వెరైటీ వంట చేసి చూపిస్తాను, చూడండి. ఇంతవరకు యూట్యూబ్లో మాత్రం ఎవరు పెట్టలేదు, నేనైతే పెడుతున్నాను చూడండి. ఇప్పుడు కడాయి పెట్టి పొయ్యి మీద ఆయిల్ పోసుకున్నాను. ఇందులో మనము ముందుగా ఏం చేయాలి అంటే పోపు దినుసులు వేసుకోవాలండి. ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. నాకు పక్కనే కొర్రల రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. దీనికి మనము వంచుకోకుండా అన్నము అత్తెసరు పెట్టి వండుకుంటే బాగుంటుందండి. 1 అవర్ నానబెట్టేసామనుకోండి మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఆనియన్, టమోటాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం, పసుపు, గోరుచిక్కుడు ఇవి. ఇప్పుడైతే నేను ఆనియన్ అయితే వేసుకుంటాను చూడండి. ఆనియన్ కొంచెం వేగాలండి. మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే కొంచెం బాగా తొందరగా ఉడికిపోతుంది. ఆనియన్ కొంచెం మెత్తపడ్డాయండి. కొంచెం మెత్తపడ్డాయి. తర్వాత మనము టమోటాలు, కరివేపాకు వేసుకుందాము. గోరు చిక్కుళ్ళు అయితే నేను బాయిల్ చేసుకున్నానండి. ఎందుకంటే అలాగే వేసుకున్నాం అనుకోండి, గోరు చిక్కుళ్ళు కొంచెము పసురు వాసన వస్తాయండి. అందుకనేసి గోరు చిక్కుళ్ళు కొంచెము బాయిల్ చేసుకున్నాను.
బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా మూత పెట్టి కొంచెం సేపు ఉడికిద్దామండి. టమోటాలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా, ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వేసుకున్నాము. తర్వాత వెంటనే మనము ధనియాల పొడి, తర్వాత పసుపు, తర్వాత కారం వేసుకుందామండి. అంతేనండి. ఇప్పుడు మనం మళ్ళీ కొంచెము కలుపుకోవాలండి. కలుపుకొని ఒక్క చుక్క వాటర్ అయితే మనము పోసుకోవాలి. ఎందుకంటే అడుగంటకుండా మనము కొంచెం అయితే వాటర్, ఒక్క టీ గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. దీంట్లోకి సరిపడా మనము ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇందులో మీకు నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చెప్పలేదు ఇంకాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే చింతాకు పొడి, ఎండు చింతాకు పొడి అండి. ఇది ఏంటంటే మనము మన గార్డెన్లో చెట్టు ఉంది కదా, చింత చెట్టు, ఆ ఆకు నేను కలెక్ట్ చేసి ఎండబెట్టుకొని నేను పెట్టుకుంటానండి. కావాలి అనుకున్నప్పుడల్లా నేను మిక్సీలో వేసి పౌడర్ చేసుకుంటాను. ఇప్పుడు మనము ఇవి వేసుకుందామండి గోరు చిక్కుళ్ళు. ఇందులో 2 బెండకాయలు కూడా ఉంటే వేసుకున్నాను నేను. బెండకాయలు మీకు ఇంపార్టెంట్ ఏం కాదండి, నా దగ్గర ఉన్నాయి 2, మళ్ళీ ఆ 2 ఎందుకులే అని కొరవ వేసుకున్నాను అంతేను, లేకపోయినా పర్వాలేదు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే ఇదేనండి, చింతాకు పొడి. చింతాకు పొడి తినడం చాలా మంచిదండి హెల్త్కి. ఎందుకంటే చింతపండు మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కానీ మీరు ఎక్కువగా చింతపండు వాడతారేమో, చింతపండు తగ్గించండి అని అంటారు. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు వస్తాయని. మోకాళ్ళ నొప్పులకి చింతపండుకి అస్సలు సరిపోదండి. అందుకని చెప్పి మనము ఎక్కువగా, ఎందుకంటే లేకపోతే ఏమి మనం చేసేది ఏం లేదండి, కానీ మనకి అవకాశం ఉన్నంత వరకు మనము చింతాకు పొడి వాడడం చాలా మంచిదండి. ఇప్పుడైతే మనం కొంచెం సేపు ఇలా ఉడకనిద్దాము.
మనము చిక్కుడుకాయలు బాయిల్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. తర్వాత మనము చింతాకు పొడి యాడ్ చేసుకుందామండి. చాలామంది చూడండి చింతపండు బదులు ఆమ్చూర్ పౌడర్ కూడా వాడుతూ ఉంటారండి. అది కూడా చాలా మంచిదండి ఆమ్చూర్ పౌడర్ కూడాను. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోవడం మంచిది. చింతపండు కన్నా నేను చింతపండు చాలా తక్కువ వాడుకోవడం మంచిదండి. ఇంకా కొంచెం సేపు మనము దీన్ని మూత పెట్టి ఉడికిద్దామండి. చక్కగా ఉడికిపోయిందండి కర్రీ. ఇది సంగట్లోకి అయితే మరీ టేస్ట్గా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సంగటి చేసినప్పుడల్లా ఈ కర్రీ చేస్తూ ఉంటాను. సూపర్గా ఉంటుందండి. ఇంతేనండి, ఈ మాత్రమైనా మనకు చిక్కగా లేకుంటే కర్రీ బాగోదు అదండి విషయము. ఇప్పుడు నేను పొయ్యి ఆఫ్ చేసేస్తానండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే మనము వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర లేదు, అందుకని నేను వేయలేదండి. అయిపోయిందండి కర్రీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అని అంటే మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి వేరే వాళ్ళకి, మీ రిలేటివ్స్కి కానివ్వండి, ఫ్రెండ్స్కి కానివ్వండి. ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే ఇలా కర్రీస్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఇదే కర్రీ మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు ఈ కర్రీని. మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి. నా ఈ ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్.